శ్రీశంకరాభ్యాం నమః. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. నళినీదళగత జలమతితరళం తద్వజ్జీవితమతిశయచపలం విద్ధివ్యాధ్యభిమానగ్రస్తం లోకం శోకహతం చ సమస్తం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. తామరాకున నీటి బొట్టాగి మెరయు జీవితం బట్లు చపలమై చిక్కు జగతి తెలియ వ్యాధ్యభిమానాది కలితమగుచు శోకమున జచ్చు సమస్త లోకమెల్ల శోకమున జచ్చు సమస్త లోకమెల్ల. సాక్షాత్ శంకరులు ఆదిశంకరులు రచించిన భజగోవింద స్తోత్రంలోని నాలుగవ శ్లోకం తెలుగు అర్థసహితంగా. తామరాకుపై నీటి బొట్టు వలె ఉండే జీవనాన్ని శాశ్వతమనుకొని ఎవరైతే సుఖిస్తారో, భోగములు అనుభవిస్తారో వారు శోకములో ఈ జగతిలో మగ్గవలెనని స్వామి ప్రకటించి ఉన్నారు. కనుక శంకర పాదపద్మములనే తామరాకు నుండి ఎవరైతే జారి పడిపోతారో వారు కేవలం నీటి బొట్టుగానే మిగిలిపోతారు. స్వస్తి.